అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. గార్డెన్ కోసం అతి ముఖ్యమైన వస్తువులు ఈరోజు అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి.
గార్డెన్ కోసం నేను ఏం తెప్పించానో చూడండి. ఇవి పాట్స్ పెట్టుకోవడానికి స్టాండ్లు.
ఇంతకు ముందు కూడా ఇలాంటి స్టాండ్లే తెప్పించుకున్నానండి. నాకు అవి చాలా ఉపయోగంగా అనిపించాయి. మళ్ళీ తక్కువ అవడం వల్ల మళ్ళీ తెప్పించుకున్నాను. 3-4 కుండీలు పట్టే పొడవు స్టాండ్ కంటే నాకు ఇలా విడివిడిగా ఉండే ఈ స్టాండ్లు బాగా ఉపయోగంగా అనిపించాయండి. డిస్టెన్స్ చూసుకుని మొక్కలు పెట్టుకోవచ్చు.
మొత్తం 8 స్టాండ్లు తెప్పించానండి. 8 స్టాండ్లు 449 రూపాయలు పడిందండి.
ఈ స్టాండ్లకి అడ్డంగా కూడా సపోర్ట్ ఉండడం వల్ల చిన్న కుండీల దగ్గర నుంచి పెద్ద కుండీల వరకు పెట్టుకోవచ్చండి. కొన్నిటిపైన అయితే కుండీలు చిన్నగా ఉంటే మనం పెట్టలేకపోతాము, మధ్యలో ఖాళీగా ఉన్నట్లయితే. కానీ ఇవి మధ్యలో కూడా సపోర్ట్ ఉండడం వల్ల చిన్న కుండీలు కూడా పెట్టుకోవచ్చు, అలాగే పెద్దవి కూడా పెట్టుకోవచ్చండి.
ఇవి 2 2 4 5 6 7 8, మొత్తం 8 తెప్పించాను. కానీ బాగున్నాయండి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. పెద్ద డబ్బులు కూడా పడతాయి అని అనుకున్నాను. ఇంతకుముందు ఒకసారి ఇలాంటివి తెప్పించాను, అవి చాలా బాగున్నాయి, అందుకే మళ్ళీ మళ్ళీ తెప్పించానండి.
ये पुराना वाला है।
ఓ పురానా వాలా హై. చక్కగా సెట్ అయ్యాయి.
క్రొత్తగా మొక్కలు పెట్టాలి అనుకునే వారికి ఈ స్టాండ్లు చాలా బాగా ఉపయోగంగా ఉంటాయండి. అలాగే కొన్ని పార్ట్స్ కూడా ఎలా రెడీ చేసుకోవాలో చెబుతాను. తప్పనిసరిగా ఈ కుండీలలో హోల్స్ ఉంచాలండి. వాటిపైన ఇలా అడ్డంగా ఏ పెంకులు కానీ రాళ్ళు కానీ వేసి వాటిపైన కొద్దిగా ఇసుక వేసినట్లయితే నీళ్లు క్రిందకి జారిపోవడానికి వీలుగా ఉంటాయి. అలా ఆ పెంకుల పైన కొద్దిగా ఇసుక వేస్తున్నాను. మట్టి అయితే ఆ హోల్స్ బూడిపోయే అవకాశం ఉంటుందండి. ఇసుక అయితే చక్కగా ఫిల్టర్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ ఇసుక పైన కొబ్బరి పీచు కానీ ఎండుటాకులు కానీ వేయాలి. నేను కొబ్బరి తాళ్ళు ఇంట్లో ఉంటే అవి వేసేసానండి. ఆ పైన చక్కగా మట్టి నింపేసుకోవాలి. పాటింగ్ మిక్స్ చేసిన మట్టి నింపేసేసాను ఇలాగా. ఆ పైన మొక్కలు పెట్టేస్తున్నానండి.
సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.